Window tissue paper sir, కూర్చోండి.
పోలే.
అందుకే లోపల ఏమో అని చెప్పింది.
అయిపోయింది, అయిపోయింది.
తీసినా కూడా వేస్ట్.
అయిపోయింది సార్, ఒకటే ఇంకెందుకు మళ్ళీ కలిపి.
సార్, ఇటు చూడండి సార్. గంగాధర్ సార్, ఇటు చూడండి.
ఓకే.
మీకు మేము పెడతాంలేమ్మా.
ఓకే.
ఫోటోలు కూడా
తీసే.
No.
Okay madam. Okay.
Okay sir.
రండి సార్.
తీసా, ఫోటోలు కూడా తీసా.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. అందరూ కూడా ఎన్నో ఆయుర్వేద వైద్యశాలలు పెడతారు, కానీ అనుభవం తక్కువ. మేడం భువనేశ్వరి గారు 12 సంవత్సరాల నుంచి ఈ ఆయుర్వేదంలో కోర్సు తీసుకోవటం, దానికి డాక్టర్గా ట్రీట్మెంట్ అందరికీ చేయటం, 12 సంవత్సరాలు నెల్లూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈరోజు ఎస్టీ సినిమా ఎదురుగా డాక్టర్ సాయి కుమారు, డాక్టర్ దువ్వూరు నారాయణ రెడ్డి హాస్పిటల్ మిద్దె పైన ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాం మనం, ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన దానివల్ల అనేక వ్యాధులు నయం కాకపోగా దాని మీద ఇంకా అనేక రకాల జబ్బులు పెరిగే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదం వెంటనే తగ్గదు, కాకపోతే క్లియర్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాచీన యుగం ఆనాటి ఋషుల నుంచి ఈనాటి వరకు కేరళ అంటే ఒక ఫేమస్. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి కేరళకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటారు. కానీ అక్కడ నుంచి ఇక్కడ మెడిసిన్ తెప్పించి భువనేశ్వరి రెడ్డి గారు నెల్లూరులో తను ఒక సొంతంగా ఒక కాయకల్ప చికిత్స కేరళ చికిత్సాలయం, ఆయుర్వేద చికిత్సాలయం ప్రారంభం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఉచిత సలహా, అంటే అందరూ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాలి. మీకు ఏదైనా సలహా కావాలన్నా మేడం గారు సలహా ఇస్తారు. దీంట్లో మసాజ్ కానీ, ప్రతిదానికి ఆయుర్వేద సంబంధించిన ప్రతిదానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. దీనివల్ల మీరు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన వల్ల ఏమవుతుందంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దీనివల్ల ఉండదు. కాకపోతే తొందరగా క్లియర్ కాదు. కాబట్టి ఓపికగా మనం చేసుకుంటే లైఫ్ లాంగ్. నేను కూడా ఎక్కువగా మసాజ్ కేరళలో కేరళ ఆయుర్వేదం చేసుకుంటాను. అదేవిధంగా భువనేశ్వరి మేడం గారు చిన్నపిల్లలకి వాళ్ళకి ప్రత్యేకంగా నెలకోసారి డ్రాప్స్ వేస్తారు. ఆ డ్రాప్స్లో అంటే పిల్లలకి గ్రోత్, మెమరీ అన్నిటి కూడా హుషారు దానికోసంగా మంత్లీ వన్ టైం వేస్తారు. దానికి కూడా ఛార్జ్ తక్కువ. అలాగే ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా 10% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరు కూడా సలహా కూడా రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదన్నా ఒక ఈ విధంగా ఉంది నొప్పులు అంటే దానికి సలహా ఇవ్వటం, ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు సలహా కూడా వచ్చి మేడం గారు చెప్తే అంతే, అంత అవకాశం రాదు. చాలా మంది ఎక్స్పీరియన్స్ లేకుండా పెట్టడం, కానీ 2 సంవత్సరాల్లో తను నేర్చుకునే మొత్తం తను చేయడం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు కాయకల్ప చికిత్స ఆయుర్వేద చికిత్సాలయం తప్పకుండా వచ్చి మీరు దీన్ని ప్రోత్సాహం కోరుకుంటాను. మీరు కూడా పెద్దవాళ్ళు కూడా ఎవరన్నా కూడా చాలామంది ఒక్కొక్కసారి నరాలు స్టక్ అవ్వటము, డిస్క్ ప్రాబ్లం రావటము ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికి ఒక ప్రత్యేకమైన లేడీస్కి సపరేట్గా మసాజు, జెంట్స్కి వేరే జెంట్స్ మసాజ్ ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా ప్రోత్సహించాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యాల కోసంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు చూశాను, కేరళకు ప్రతి ఒక్కరు కూడా సినిమా యాక్టర్స్, పెద్ద పెద్ద యాక్టర్స్ పోతారు ప్రతి ఇయర్, అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. కానీ ఆ ట్రీట్మెంట్ ఇక్కడికి వస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ కాయకల్ప ఆయుర్వేద చికిత్సల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, దీంట్లో ముఖ్యంగా మాకు బంధువులు, ఆత్మీయులు ఆంజనేయుడు గారు, గంగారెడ్డి గారు, శశిరెడ్డి గారు, అలాగే మేడం మనోరా జరుగుతుంది స్మాలెస్ట్ కలర్స్ సుబ్రహ్మణ్య పద్మారెడ్డి గారు, వారు ఇక్కడ కూడా రావడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ, మిగతా వాళ్ళందరూ కూడా గెస్ట్ అందరూ వచ్చారు. తప్పకుండా మీరందరూ కూడా దీన్ని ప్రోత్సహించి బాగా సక్సెస్ కావాలా. మీ ఆరోగ్యం కోసం తప్పకుండా వచ్చి మీరు ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటూ భువనేశ్వరి గారికి ఆల్ the best చెప్తూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా అమరావతి కృష్ణారెడ్డి సార్కి, ఆంజనేయ రెడ్డి గారికి, గంగాధర్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, పద్మారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. పిలవగానే నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు. నేను కాయకల్ప కేరళ ఆయుర్వేద చికిత్సాలయం స్టార్ట్ చేసిన 12 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి. మన దగ్గర అన్ని రకాల వ్యాధులకి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఎస్పెషల్లీ వచ్చేసరికి మనకు నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పి, వీటన్నిటికీ మన దగ్గర పంచకర్మ ట్రీట్మెంట్ ఉన్నాయి. నెలకు ఒకసారి మనం పిల్లలకి ఇమ్యూనిటీ డ్రాప్స్ ఇస్తున్నామండి. దాన్ని స్వర్ణప్రాశన అంటాము. ప్రతి నెల పుష్యమి నక్షత్రం ఇస్తాము. దానివల్ల పిల్లలకి మేధాశక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఆటో ఇమ్యూన్ డిసీజ్ కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. లాంగ్ టర్మ్ డిసీజెస్ అవ్వచ్చు, అలోపతిలో క్యూర్ అవ్వని డిసీజెస్ కూడా మనం స్లోగా వాటిని హీల్ చేసి క్యూర్ చేయగలమండి. So prevention is better than cure అని ఫాలో అయితే, మనం ఆయుర్వేద చికిత్స కానీ తీసుకోవడం స్టార్ట్ చేస్తే మనకు చాలా వ్యాధులు రూట్ లోనే మనము తొలగించడం అవుతుంది.
ప్రైస్ మేడం?
ప్రజెంట్ ఓపెనింగ్ ఆఫర్ కింద 10% డిస్కౌంట్ ఇస్తున్నాం సార్. అన్ని ట్రీట్మెంట్ మీద 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. అండ్ స్వర్ణ ప్రాశన ఏదైతే మనం చేస్తున్నామో డ్రాప్స్ ఫర్ కిడ్స్, అది వచ్చి మనం చాలా తక్కువ ధరకే చేస్తున్నాము. నెల్లూరులో చాలా తక్కువ ధరకే చేస్తున్నాము.
ప్రైస్ తక్కువ అందరూ.
అందరితో కంపేర్ చేస్తే మన మసాజ్ లో ప్రైస్ తక్కువ ఉంటుందండి. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. లేడీస్ కి లేడీస్ స్టాఫ్ ఇద్దరు ఉన్నారు, జెంట్స్ కి జెంట్స్ స్టాఫ్ ఉన్నారు. సెపరేట్ మసాజ్ ఉన్నాయి. మనం ఒక 10 డేస్ వరకు 10% డిస్కౌంట్ అన్ని ట్రీట్మెంట్ మీద.
Madam, other Ayurvedic hospitals in Nellore. So what is the Difference between others?
Sir.
Doctor experience.
Sir, నేను ఇక్కడ అదర్ హాస్పిటల్స్ నేను కంపేర్ చేయలేను, డిఫరెన్స్ చెప్పలేను. నా హాస్పిటల్ ప్రత్యేకత వచ్చేసరికి మీకు ఖచ్చితంగా మీకు అడ్వైస్ కానివ్వండి, మేము ఫ్రీగానే ఇస్తాము. ఓకే, సీనియర్ సిటిజన్స్ కి మేము మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వగలము. సెపరేట్ థెరపీ రూమ్స్ ఉన్నాయి, సెపరేట్ థెరపిస్ట్ కూడా ఉన్నారండి మా దగ్గరికి.
మిస్టర్ భువనేశ్వరి డాక్టర్ గారికి అండ్ అమరావతి కృష్ణారెడ్డి గారికి ఎస్పెషలీ అండి. అందరికి అఫోర్డ్ చేయలేరండి. ఆర్య వైద్యశాల కోటక్కల్ కేరళకి వెళ్ళటం it's not possible. అందరికి ఫైనాన్షియల్ గా కూడా ఫీజబుల్ కాదు. కానీ అటువంటి అక్కడ ఉండే ప్రతి ట్రీట్మెంట్ మనకి ఇక్కడ లభిస్తుంది ఈ కాయాకల్ప చికిత్సాలయంలో త్రూ భువనేశ్వరి గారు. లాంగ్ టర్మ్ డిసీజెస్ కి మాత్రం అండి అలోపతిలో క్యూర్ అనేదే లేదండి, ఓన్లీ టెంపరరీ రిలీఫ్. కానీ ఈ ఆయుర్వేదంలో మాత్రం through panchakarma treatment especially long term దానికి ఆర్థరైటిసే కానివ్వండి, V4 V5 disc prolapse కి కానీ ఇలాంటివన్నిటికీ ఈ పంచకర్మ ట్రీట్మెంట్ వల్ల పూర్తిగా క్యూర్. కానీ ఓపిక ఉండాలండి. మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎందుకు వేసుకుంటాం? మన ఆ పెయిన్ రిలీఫ్ కోసం వేసుకుంటాం. అది ఓన్లీ టెంపరరీ అండి. పర్మనెంట్ క్యూర్ కి మాత్రం we all should go for ఆయుర్వేదం. ఇది మనది, మన దాంట్లో భారతదేశంలో పుట్టిన వైద్యం ఇది. కాబట్టి దీన్ని మనం తప్పకుండా ప్రోత్సహించాలండి ఆయుర్వేదంకి. ఎస్పెషలీ ఏంటంటే ఈ మందుల్లో speciality there will be no side effects అండి. ఎస్పెషలీ నేను చదివాను, కరెక్టో కాదో నాకు తెలీదు, పిల్లలకి మెమరీ రిటెన్షన్ కోసం సరస్వతి లేహ్యం అనేది ఉందట, విన్నాను నేను. అది కరెక్టో కాదో మేడం చెప్పాలా? చెప్తే మా స్కూల్లో పిల్లలకు కూడా ఇస్తాం మేము అండి. ఎందుకంటే ఇలా అండి, ఎందుకంటే ఆ న్యాచురల్ హర్బ్స్ రూట్స్ లో చూస్తాం. నేను గమనించింది ఏంటంటే మేము కేరళలో వర్క్ చేసినప్పుడు తలనొప్పి కూడా అండి ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకోరు. అక్కడ వెళ్ళి హర్బ్స్ అవి తెచ్చుకొని కషాయం ఇంట్లో వాళ్ళే చేసుకొని తాగుతారు. ఇది అందువల్లే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ. సో ఇప్పుడున్న ఈ పొల్యూషన్ కి వీటికి అన్నిటికీ మనము ఆయుర్వేదం షిఫ్ట్ అయితే చాలా మంచిది. ఎస్పెషలీ అండి మసాజ్ మాత్రము ఎక్సలెంట్ అండి. ఆ మసాజ్ మంత్లీ వన్స్ ఏదన్నా కానీ లేడీస్ కి సపరేట్ కి వాళ్ళకి ఎస్పెషల్లీ ఆ స్టీమ్ బాత్ ఉంటుందండి, అది రియల్ స్పెషాలిటీ అండి. బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని బయటకు వచ్చేసి చాలా రిలీఫ్ గా అనిపిస్తుంది. Madam, I wish you all the best and success and then for promoting our native medicine. Thank you.